హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మొదటిసారి నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనము మామిడికాయ పులిహోర చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, మామిడికాయ పులిహోర ఎంత బాగుంటుంది, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, మనం ఫస్టే అన్నం వండి పెట్టుకోవాలండి. అన్నం వండి పక్కన పెట్టుకోవాలి. నేను అది చూపించలేదు, వీడియోలో చూపించలేదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పొయ్యి మీద పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోండి. దాంట్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు, తర్వాత ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోండి. అది కొంచెం వేగనిద్దామండి. తర్వాత 1 స్పూన్ వరకు ఆవాలు. చూడండి, పల్లీలు కొంచెం వేగాయి కదా, పల్లీలు శనగపప్పుకు ఆవాలు కొద్దిగా వేగాయి. నెక్స్ట్ జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర. తర్వాత కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి. వెల్లుల్లితోటే అసలైన టేస్ట్ అండి ఈ రైస్కి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వరకు కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని చిన్న మంట మీదనే పోపును వేగనివ్వాలండి. మనం వేసుకున్న వెల్లుల్లి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి చిన్న మంట మీదనే. అప్పుడే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడైతే ఇవి వేగుతున్నాయి. నెక్స్ట్ ఇవి వేగిపోయాయండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొద్దిసేపు వేయించుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది. నెక్స్ట్ ఇక్కడ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, పోపు పక్కన పెట్టేసుకుందాం. అన్నము ఫస్టే వండి పెట్టినానండి నేను, పొడి పొడి చేసుకున్నాను రైస్ని. పొడి పొడి చేసుకున్న తర్వాత ఆ రైస్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ముందుగానే తొక్క తీసి తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము, అది కూడా వేసుకోవాలండి రైస్లోకి. సరిపడా సాల్ట్, మన పులుపుకు తగ్గట్టు మామిడికాయ తురుము వేసుకొని, నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నానండి. నేను తీసుకున్న రైస్కి అయితే ఒక మామిడికాయ సరిపోయింది. బాగా పుల్లగా ఏం లేవండి మామిడికాయలు. అవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మామిడికాయ తురుము, సాల్ట్ అన్నంకి పట్టేలా బాగా కలుపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపుని అన్నంలో వేసుకోవాలండి. చూడండి, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ కలిపేద్దాం. అన్నంకి బాగా పట్టేలా కలుపుకోండి. సారీ, చాలా సింపుల్గా అయిపోతుందండి. నేనైతే వేడన్నంతో చేశాను. ఒకవేళ మనకు చలన్నం మిగిలిపోయింది ఉన్నా చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.